కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు సీఐ సూర్య అప్పారావు ఆధ్వర్యంలో రౌతులపూడి గ్రామం మీదుగా సారా రవాణాపై రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావుకు వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో వాహన తనిఖీ నిర్వహించారు. ఎస్ఐ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఈ తనిఖీలో సారా రవాణా చేస్తున్న Ashok Land Dost vehicle number A P three nine U W one six three నైన్ను seize చేసి ఆ వాహనంలో సుమారు నాలుగు వందల లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అక్రమంగా సారా రవాణా చేస్తున్న రౌతులపూడి గ్రామానికి చెందిన అల్లు నానాజీని అదుపులోకి తీసుకుని అతని కేసు నమోదు చేసి ఈ రోజు అనగా పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ముద్దాయిని రిమాండ్ నిమిత్తం తుని జేఎఫ్సీఎం కోర్టులో హాజరుపరిచినట్లు రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కేసులో సారా ఓనర్ అయినటువంటి ఏవన్ గుమ్మిరేగుల గ్రామానికి చెందిన నిండుకుండల రమణ సన్ ఆఫ్ సోమరాజు అనే వ్యక్తి పరారీలో ఉన్నారు. తొందరలోనే ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేస్తామని రౌతులపూడి తెలిపారు.
కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో ఈ ఏదైతే సారా ఉందో దానికి సంబంధించిన ఓనరు గుమ్మరేగులకు సంబంధించిన నీలికొండల రమణ అనే వ్యక్తి అని తెలిసింది. అతన్ని ఏవన్గా ముద్దాయిగా చేస్తూ ఎవరైతే రవాణా చేస్తున్నారో అల్లు నానాజీ అనే వ్యక్తిని ఏటుగా చేస్తూ ఇందులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో ఏ ప్రస్తుతం ఏ వన్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దర్యాప్తులో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఏ టూని ఈరోజు రిమాండ్ నిమిత్తం Tuni judicial first class magistrate ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రౌతులపూడి ప్రజలందరికీ కూడా మీ మీ మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే, ఇటువంటి సారా కానీ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, కోడి పందాలు కానీ, పేకాట కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ వారు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి వాటి మీద సహించేది లేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడకుండా ఉంటారని మన మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.